KR5 వార్తలకి స్వాగతం. ఫిబ్రవరిలో జరిగే బడ్జెట్ సమావేశాల్లో ఆశా కార్యకర్తలకు 18,000 వేతనం నిర్ణయించాలి అని డిమాండ్ చేస్తూ జనవరి 21న నిజామాబాద్ జిల్లా కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తల పాదయాత్ర చేపట్టనున్నాము అని, పాదయాత్రకు సంబంధించిన వినతిపత్రం సోమవారం రోజున నిజామాబాద్ జిల్లా పోతంగల్ పిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్ కు ఆశా కార్యకర్తలు అందజేశారు. ఆశా కార్యకర్తలు అందరూ ఉదయం 10 గంటలకు నిజామాబాద్ జిల్లా కేంద్రానికి చేరుకోవాలి అని ఆశా యూనియన్ కార్యదర్శి రేష్మా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆశా యూనియన్ గౌరవ అధ్యక్షుడు నన్నేసాబ్, శ్రవంతి, పుష్పలత, నాగమణి, కళావతి, లింగమణి, లత, అనిత, శాంత, రుక్మిణి, పోసవ తదితరులు పాల్గొన్నారు.
ఆశా కార్యకర్తలకు 18,000 ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని, రేపు బడ్జెట్ సమావేశాలు ఫిబ్రవరిలో ఉన్నాయి. 18,000 ఫిక్స్డ్ వేతనం చెల్లించాలని, నిర్ణయించాలని. రేపు నిజామాబాద్లో పాదయాత్ర ఉంది. పాదయాత్ర గురించి సార్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. పొతంగల్ పిహెచ్ నుంచి అందరూ పాదయాత్రకు కొనసాగుతున్నాం.